నమస్తే, T&T Telugu world స్వాగతం.
narasimha jayanti సందర్భంగా ఎటువంటి విధి విధానాలు పాటించాలో, narasimha jayanti రోజు narasimha swami వారిని ఏ విధంగా పూజిస్తే సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు ఈ చిన్న పని చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక సమస్యలు, రుణ బాధలు తొలగిపోతాయి. ఇక్కడ వీడియో పాజ్ చేసి ఒక్క లైక్ చేయండి. ఓం నమో నారసింహాయ నమః అని కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. narasimhudu విష్ణువు యొక్క నాలుగవ అవతారం, అపారమైన శక్తి మరియు రక్షణతో కూడిన మూర్తి. narasimha jayanti ఒక పవిత్రమైన రోజు. ఇది narasimha swamiని పూజించటానికి మరియు చెడు మీద మంచి యొక్క విజయాన్ని జరుపుకోవటానికి అద్భుతమైన రోజు. వైశాఖ మాసంలో వచ్చే శుద్ధ చతుర్దశి తిథిని narasimha jayanti అనే పేరుతో జరుపుకోవటం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. వైశాఖ మాసంలో వచ్చే శుద్ధ చతుర్దశి తిథి నాడు సాయంకాలం పూట narasimha swami వారు ఒక స్తంభం నుండి ఆవిర్భవించారు. అందుకే దీన్ని narasimha jayanti అనే పేరుతో పిలుస్తారు. ఈ narasimha jayanti రోజు ఎవరైనా narasimha swami వారిని ప్రత్యేకమైన విధి విధానాలతో పూజించినట్లయితే అనారోగ్య సమస్యల నుండి బయటపడొచ్చు, అప్పుల బాధల నుండి బయటపడవచ్చు. narasimha swamiని ఈ రోజు ఎలా పూజించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. narasimha swamiకి అనేక రూపాలు ఉన్నాయి. మనకి ఎక్కువగా కనిపించే రూపాలు విదారణ రూపం, అంటే హిరణ్యకశిపుడి నాభిని చీల్చిస్తున్నట్లుగా ఉన్నటువంటి narasimha swami వారి రూపం ఉంటుంది. స్థౌనఖ narasimha రూపం అంటే narasimha swami వారి ఒక స్తంభాన్ని చీల్చుకొని బయటకు వస్తున్నట్లుగా ఉంటుంది. ప్రహ్లాద వరదన్, ప్రహ్లాదుణ్ణి అనుగ్రహిస్తున్నట్లుగా ఉన్నటువంటి చిత్రపటం ఉంటుంది. అలాగే యోగానంద లక్ష్మీ narasimha swami వారు, లక్ష్మీ narasimha swami వారి ధ్యానంలో ఉన్నటువంటి రూపం ఉంటుంది. వీటిల్లో ఏదైనా ఒక ఫోటోను మీ పూజా మందిరంలో పూజా పీఠం మీద చక్కగా ఎర్రటి వస్త్రం ఉంచి ఆ ఎర్రటి వస్త్రం మీద చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే narasimha swami వారి ప్రీతి కోసం ఆవాల నూనెతో దీపారాధన చేయండి. ఆవాల నూనె అంటే మస్టర్డ్ ఆయిల్తో narasimha swami ఫోటో ముందు దీపారాధన చేయాలి. ఇలా చేయటం వలన శత్రుబాధలు తొలగిపోతాయి. అలాగే narasimha swami చిత్రపటానికి ఎర్రటి పుష్పాలతో పూజ చేయాలి. ఎర్రటి అక్షింతలను సమర్పించాలి. ఈ రోజు జపించవలసిన మంత్రం ఓం నమో నారసింహాయ నమః అనే మంత్రాన్ని ఈ రోజు వీలైనన్ని సార్లు జపించాలి. ఈ రోజు వడపప్పు, పానకం నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే narasimha swami తిరుగులేని అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం ఐదు గంటలకు మీ ఇంట్లో ఉన్న గడపకు పసుపు, కుంకుమ, స్తంభాలకు తిరుచూర్ణాన్ని అలంకరించాలి.
నరసింహస్వామి సుమారుగా సాయంత్రం ఐదు గంటలకు సంధ్యా సమయంలో స్తంభం నుండి ఆవిర్భవించారు కాబట్టి ఆ సమయంలో గడపకు పసుపు, కుంకుమ, స్తంభాలకు తిరుచూర్ణాన్ని అలంకరించటం వలన నరసింహస్వామి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ రోజు ఈ విధంగా ఆవ నూనెతో దీపారాధన, ఓం నమో నారసింహాయ నమః అనే మంత్రజపం, సంధ్యా సమయంలో స్తంభాలకు తిరుచూరణం, గడపలకు పసుపు కుంకుమ అలంకరించటం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, రుణబాధలు తొలగిపోతాయి, కోర్టు సమస్యలు తీరిపోతాయి, శత్రుబాధలు తొలగిపోతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.